శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. మన ఛానల్లోకి స్వాగతం. కుంభరాశి వాళ్లకు రేపు ఫిబ్రవరి ఇరవై ఆరవ తేదీ బుధవారం రోజున కుంభరాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి, దీంతో పాటుగా కుంభరాశి వాళ్ళు రేపు ఏ విధమైనటువంటి పరిహారం చేసుకోవాలి అనేటటువంటి పూర్తి వివరాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోను మీరు చివరి వరకు చూడండి, అన్ని విషయాలు మీకైతే పూర్తి వివరంగా తెలుస్తాయి. ఇక వివరాల్లోకి వస్తే కుంభరాశి ద్వాదశ రాశులలో పదకొండవ రాశి. కుంభరాశికి అధిపతి శనిదేవుడు. కుంభరాశి వాళ్లకు రేపటి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి అని చూసినట్లయితే ఆర్థికపరమైనటువంటి సమస్యలు మీరు ఎదుర్కొంటూ ఉంటే గనుక ఆ సమస్యలు తొలగిపోవడానికి ఆర్థిక లబ్ధి కనిపిస్తోంది. ఇక మీరు చేసేటటువంటి పనులు అనేవి త్వరగా పూర్తి చేస్తారు. ఆర్థికపరమైనటువంటి సమస్యలు తొలగిపోవడానికి ధన లబ్ధి కనిపిస్తోంది. కుంభరాశి జాతకులకు రేపటి రోజున దాంపత్య జీవితంలో ఉండేటటువంటి సమస్యలు తొలగిపోతాయి. అదేవిధంగా మీకు మీ జీవిత భాగస్వామితో ఉండేటటువంటి సమస్యలు దూరమవుతాయి. మీరు రేపటి రోజున మీ జీవిత భాగస్వామితో దురుసుగా మాత్రం ప్రవర్తించకండి. దీని కారణంగా మీ మధ్య దూరం మరింత పెరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరైతే ప్రేమగానే వ్యవహరించాలి. రేపటి రోజున కుంభరాశి వ్యక్తులకు పరిస్థితులు ఇంట్లో అన్నీ కూడా సంతోషకరంగా మారే సూచన కనిపిస్తోంది. ఎటువంటి అంశం అయినా సరే తెలిసి తెలియక మీరైతే ఎవరి మధ్యలో దూరి మాట్లాడకూడదు. అలా చేస్తే మీరు అనవసరంగా మాటలు పడతారు. ఇక కుంభరాశి వ్యక్తులకు కెరియర్ పరంగా రేపటి రోజున నూతన ప్రాజెక్టులు వచ్చేటటువంటి అవకాశం అనేది కనిపిస్తోంది. ఇక మీకు వచ్చే ప్రతి ఒక్క అవకాశాన్ని మీరైతే వినియోగించుకోవాలి. మంచి భవిష్యత్తు అనేది మీకు ఏర్పడుతుంది. దీనితో పాటుగా రేపటి రోజున మీ ఇంట్లో ఏదైనా వేడుకలు జరగడం కానీ లేదా మీరేదైనా శుభకార్యానికి వెళ్ళే అవకాశం కానీ కనిపిస్తోంది. బంధుమిత్రులను మీరు కలుసుకుంటారు. ఇంట్లో అనుకూలమైన వాతావరణం ఏర్పడుతుంది. ప్రేమ జీవితం కూడా అనుకూలంగానే సాగుతుంది. వ్యాపారపరంగా ఈ రాశి వ్యక్తులకు ఒత్తిడి, శ్రమ అనేవి తగ్గిపోతాయి. మీరు పెట్టిన పెట్టుబడులకు చక్కటి లాభాలను చూస్తారు. రేపటి రోజున కుంభరాశి వాళ్ళు మీ అవసరాన్ని గ్రహిస్తూ పనులను చేయాలి. మీకైతే విజయం అనేది తప్పకుండా లభిస్తుంది. ఆటంకాలు ఎదురవుతాయి, కానీ మీరు వాటిని బుద్ధిబలంతో ఎదుర్కొంటారు. అనవసర ఖర్చులు తగ్గిపోతాయి. ఎవరితోనూ కూడా మీరు విభేదాలు రానివ్వకుండా చూసుకోవాలి. సామరస్య ధోరణితో ఇబ్బందులు తొలగిపోతాయి. ప్రతి అడుగు కూడా మీరు ఆచితూచి వేయాల్సి ఉంటుంది. కుంభరాశి వ్యక్తులకు శత్రుపీడ అనేది వెంటాడుతుంది. కుటుంబ సభ్యుల ద్వారా మీకైతే మేలు జరుగుతుంది. రేపటి రోజున కుంభరాశి వ్యక్తులకు ఈ విధమైన ఫలితాలు ఉండబోతూ ఉన్నాయి. కుంభరాశి వాళ్ళు రేపు ఇంకా అనుకూల శుభ ఫలితాలు మరిన్ని పొందడం కోసం శివ ఆరాధన చేసుకోవడం ఉత్తమ ఫలితాలను ఇస్తుంది.
ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలు తెలుసుకోవటానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.